హలో రైతు మిత్రులారా, మా సంస్థ అగ్రిజీవన్ ఫార్మింగ్ కు స్వాగతం. రైతు సోదరులారా, కొత్త రైతు పందుల పెంపకం ప్రారంభించాలని అనుకున్నప్పుడల్లా అతని మదిలో మెదిలే మొదటి ప్రశ్న ఏమిటంటే, నా గ్రామంలో లేదా ప్రాంతంలో పందుల పెంపకం లాభదాయకంగా ఉంటుందా లేదా? ఇది అసలు సమస్య. చాలా మంది రైతులు ఆలోచించకుండా ప్రారంభించి, తరువాత మార్కెట్, స్థలం, పశుగ్రాసం లేదా సామాజిక వ్యతిరేకత వంటి సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. ఇదే సమయంలో సరైన సమాచారం లేకపోవడంతో కొందరు రైతులు పనులు ప్రారంభించలేకపోతున్నారు. ఈ కారణంగా, నేటికీ అనేక గ్రామీణ ప్రాంతాల్లో పందుల పెంపకం సరిగ్గా అభివృద్ధి చెందలేదు. మీ ఊరిలో మాంసాహారం బాగా ఉంది, కానీ దగ్గరలో పందుల పెంపకం లేదు. అటువంటి పరిస్థితిలో, మీరు పందుల పెంపకం ద్వారా బాగా సంపాదించవచ్చు. కానీ మరోవైపు, ఈ ప్రాంతంలో చాలా సామాజిక వ్యతిరేకత ఉంటే లేదా మార్కెట్కు ప్రాప్యత లేకపోతే, కష్టపడి పనిచేసినా మీకు లాభం ఉండదు. ఈ గందరగోళానికి ఈ వీడియోలో పరిష్కారం చూపుతాము. ఈ వీడియోలో, మీ గ్రామంలో లేదా ఏరియాలో పందుల పెంపకం మీకు లాభదాయకంగా ఉంటుందా లేదా అనేది మీరు నిర్ణయించగల విషయాలు చూసి మేము మీకు తెలియజేస్తాము. అందుకే ఈ వీడియోని మీరు చివరి వరకు తప్పక చూడండి. కాబట్టి రైతు సోదరులారా, ఈరోజు ఈ వీడియోలో మనం ప్రధానంగా 4 అంశాల గురించి మాట్లాడుతాము. మొదటి అంశం, మీ గ్రామం లేదా ప్రాంతం పరిస్థితి మరియు మార్కెట్ డిమాండ్. రెండవ అంశం, వాతావరణం, భూమి మరియు నీటి లభ్యత. మూడవ అంశం, సామాజిక అంగీకారం, జాతి ఎంపిక మరియు వ్యవసాయ రూపకల్పన. నాల్గవ అంశం, వ్యవసాయ క్షేత్ర సందర్శన, పోటీ మరియు రైతుల వాస్తవ పరిస్థితి. అయితే దీనికి ముందు, పందుల పెంపకందారులందరికీ మా విన్నపం ఏమిటంటే, మీరు ఇంకా మా అగ్రిజీవన్ ఛానెల్ మరియు పేజీని సబ్స్క్రైబ్ చేసి అనుసరించకపోతే, దయచేసి అలా చేయండి. ఎందుకంటే మేము పందుల పెంపకానికి సంబంధించిన కొత్త మరియు ముఖ్యమైన సమాచారాన్ని నిరంతరం ఇక్కడ అప్లోడ్ చేస్తాము. కాబట్టి ఇప్పుడు మనం ఈ వీడియోలోని మొదటి అంశం గురించి మాట్లాడుకుందాం, అంటే మీ గ్రామం లేదా ప్రాంతం పరిస్థితి మరియు మార్కెట్ డిమాండ్. రైతు సోదరులారా, ఏ పని అయినా విజయవంతం కావడానికి మార్కెట్లో డిమాండ్ నే మొదటి ఆధారం. మీ ప్రాంతంలోని హోటళ్లు, ధాబాలు, రెస్టారెంట్లు మరియు మాంసం దుకాణాలలో పంది మాంసం యొక్క మంచి వినియోగం ఉంటే, అప్పుడు పందుల పెంపకం మీకు లాభదాయకమైన ఒప్పందం అవుతుంది. స్థానిక మండి మరియు పట్టణాల పరిస్థితిని తనిఖీ చేయండి. మీ ప్రాంతంలో డిమాండ్ తక్కువగా ఉన్నప్పటికీ సమీపంలోని పెద్ద నగరాల్లో వినియోగం ఎక్కువగా ఉంటే, మీరు అక్కడి వ్యాపారులతో కనెక్ట్ అయ్యి వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చుకోవచ్చు. రైతులు వ్యవసాయం ప్రారంభించడాన్ని చాలాసార్లు తప్పు చేస్తారు, కానీ దానిని విక్రయించడానికి కొనుగోలుదారులు ఎక్కడ దొరుకుతారో చూడరు. అందువల్ల, వ్యవసాయం ప్రారంభించే ముందు, మీరు మార్కెట్ పరిస్థితులను లోతుగా అధ్యయనం చేయాలి. ఇప్పుడు ఈ వీడియో యొక్క రెండవ అంశం గురించి మాట్లాడుకుందాం, అంటే వాతావరణం, భూమి మరియు నీటి లభ్యత.
పందుల పెంపకంలో వాతావరణం చాలా ముఖ్యమైనది. పందులకు సరైన ఉష్ణోగ్రత 18 మరియు 30 డిగ్రీల మధ్య ఉండాలి. విపరీతమైన చలి లేదా వేడి సమయంలో ప్రత్యేక ఏర్పాట్లు చేయాలి. మీ గ్రామంలో ఎలాంటి భూమి ఉందో చూడటం కూడా ముఖ్యం. వర్షాకాలంలో నీరు నిలిచిపోకుండా వ్యవసాయ భూమిలో డ్రైనేజీ ఉండాలి. ప్రతి పందికి 15 నుండి 20 చదరపు అడుగుల స్థలం అవసరం, కాబట్టి భూమిని జాగ్రత్తగా అంచనా వేయండి. నీటి స్థిరమైన లభ్యత కూడా ముఖ్యం, ఎందుకంటే పందులకు త్రాగడానికి మరియు శుభ్రపరచడానికి తగినంత నీరు అవసరం. ఈ సౌకర్యాలు మీ ప్రాంతంలో సులభంగా అందుబాటులో ఉంటే, వ్యవసాయ వ్యాపారం స్థిరంగా మరియు లాభదాయకంగా ఉంటుంది. ఇప్పుడు ఈ వీడియో యొక్క మూడవ అంశం గురించి మాట్లాడుకుందాం, అంటే సామాజిక అంగీకారం, జాతి ఎంపిక మరియు వ్యవసాయ రూపకల్పన. చాలా సార్లు రైతులు ఎదుర్కొంటున్న అతిపెద్ద సమస్య సమాజం నుండి. కొన్ని గ్రామాల్లో పందుల పెంపకం మంచిదని భావించి ప్రజలు వ్యతిరేకిస్తున్నారు. అటువంటి పరిస్థితిలో, వ్యవసాయం ప్రారంభించే ముందు, ఖచ్చితంగా గ్రామం మరియు పంచాయతీ అభిప్రాయాన్ని తెలుసుకోండి. ఈ ప్రాంతంలో ఇప్పటికే పొలం ఉంటే, ప్రజలు దానిని ఎలా చూస్తారో చూడండి. ఇది కాకుండా, మీ ప్రాంతంలోని వాతావరణం మరియు పశుగ్రాసానికి అనుగుణంగా జాతిని ఎంచుకోవడం కూడా ముఖ్యం. ఉదాహరణకు, కొన్ని జాతులు వేగంగా పెరుగుతాయి మరియు మార్కెట్లో బాగా ప్రాచుర్యం పొందాయి. అలాగే, పొలాన్ని జాగ్రత్తగా డిజైన్ చేయండి. ఆవరణ యొక్క నేల వాలుగా మరియు బలంగా ఉండాలి. అలాగే సూర్యరశ్మి, వర్షం మరియు బలమైన గాలుల నుండి పందులను రక్షించడానికి షెడ్ను ఏర్పాటు చేయండి. సరైన డిజైన్ పనిని సులభతరం చేస్తుంది మరియు వ్యాధుల ప్రమాదాన్ని కూడా తగ్గిస్తుంది. ఇప్పుడు ఈ వీడియోలోని నాల్గవ అంశం గురించి మాట్లాడుకుందాం, అంటే వ్యవసాయ సందర్శన, పోటీ మరియు రైతుల వాస్తవ పరిస్థితి. రైతు సోదరులారా, ఏదైనా కొత్త పనిని ప్రారంభించే ముందు, దాని ఆచరణాత్మక అనుభవం పొందడం అవసరం. మీరు మీ ప్రాంతంలో లేదా సమీపంలోని జిల్లాలోని పందుల ఫారాలను సందర్శించాలి. అక్కడి రైతులతో మాట్లాడి వారి పరిస్థితిని అర్థం చేసుకున్నారు. వ్యవసాయం వల్ల వారికి ఎంత లాభం లేదా నష్టం వాటిల్లింది అనే వాస్తవ సమాచారాన్ని ఇది మీకు అందిస్తుంది. అలాగే, మీ ప్రాంతంలో ఇప్పటికే ఎంత మంది రైతులు ఈ పని చేస్తున్నారో చూడండి. పోటీ ఎక్కువగా ఉంటే, లాభం తక్కువగా ఉండవచ్చు. కానీ డిమాండ్ ఎక్కువగా ఉండి, తక్కువ పొలాలు ఉంటే, మీకు మంచి అవకాశం ఉంది. ఇవన్నీ కలిసి సరైన నిర్ణయం తీసుకోవడానికి మీకు సహాయపడతాయి. కాబట్టి రైతు సోదరులారా, మీరు నిజంగా మీ గ్రామంలో లేదా ప్రాంతంలో పందుల పెంపకం లాభదాయకంగా ఉంటుందా లేదా అని నిర్ణయించుకోవాలనుకుంటే, ఈ నాలుగు విషయాలపై శ్రద్ధ పెట్టడం చాలా ముఖ్యం. ఇప్పుడు పరిష్కారం గురించి మాట్లాడుకుందాం. మీరు ఈ విషయాన్ని మరింత లోతుగా అర్థం చేసుకోవాలనుకుంటే, మా సంస్థ అగ్రిజీవన్ ఫార్మింగ్ ప్రచురించిన పిగ్ ఫార్మింగ్ ట్రైనింగ్ కోర్సు పుస్తకం మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది.
మార్కెట్ డిమాండ్, ఫీడ్ మేనేజ్మెంట్, భూమి మరియు వాతావరణం ఎంపిక, ప్రభుత్వ విధానాలు మరియు వ్యవసాయ రూపకల్పన నుండి ప్రతిదీ ఈ పుస్తకంలో దశలవారీగా వివరించబడింది. పందుల పెంపకం ప్రారంభించాలనుకునే మరియు సరైన దిశలో వెళ్లాలనుకునే రైతులకు ఈ పుస్తకం చాలా ముఖ్యమైనది. ఇది కాకుండా, మాకు పిగ్ ఫీడ్ ఫార్ములేషన్ బుక్ మరియు పిగ్ వెటర్నరీ ట్రీట్మెంట్ బుక్ కూడా అందుబాటులో ఉన్నాయి. మీరు మీ పొలంలో మీరే మేత తయారు చేయాలనుకుంటే మరియు ఖర్చులను తగ్గించుకోవాలనుకుంటే, ఫీడ్ సూత్రీకరణ పుస్తకం మీకు ఉపయోగకరంగా ఉంటుంది. మరియు మీరు వ్యాధుల గుర్తింపు మరియు చికిత్స గురించి సమాచారాన్ని పొందాలనుకుంటే, పిగ్ వెటర్నరీ ట్రీట్మెంట్ బుక్ మీకు ఉత్తమ మద్దతుగా ఉంటుంది. మీరు వీడియో స్క్రీన్పై ఈ అన్ని పుస్తకాల గురించిన సమాచారాన్ని కూడా చూడవచ్చు. మరింత సమాచారం కోసం, మీరు వివరణలో ఇచ్చిన లింక్పై క్లిక్ చేయవచ్చు లేదా మా వాట్సాప్ నంబర్కు కాల్ చేసి మెసేజ్ చేయడం ద్వారా సమాచారాన్ని నేరుగా పొందవచ్చు. కావున రైతు మిత్రులారా, ఈ వీడియోలో అందించిన సమాచారం మీకు ఎలా నచ్చింది? మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను లైక్ చేయండి మరియు ఇతర పందుల పెంపకందారుల స్నేహితులకు షేర్ చేయండి. తద్వారా వారు కూడా సహాయం చేయగలరు. భవిష్యత్తులో మీకు ఈ అంశంపై వీడియో కావాలి, దయచేసి వ్యాఖ్యానించడం ద్వారా మాకు తెలియజేయండి.